నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఎవరైతే కమ్యూనిస్టు భావజాలంతో సుడో సెక్యులర్లుగా ఉన్నారో వాళ్ళు భారతదేశంలో ఉన్న మార్వాడీలు తెలంగాణలో వ్యాపారం చేసుకోవద్దు, తెలంగాణలో ఉండకూడదు, మార్వాడీ గో బ్యాక్, మార్వాడీల వల్ల తెలంగాణ మొత్తం నష్టపోతోంది అనే నినాదంతో తెలంగాణలో ఉన్న ప్రజలందరినీ రెచ్చగొడుతూ మరో పక్క ఆగస్టు 18న నల్గొండలో కనబడుతోందా సిఐటియు, ఇవన్నీ కూడా కమ్యూనిస్ట్ పార్టీలకు తోక పార్టీలు. ఇక్కడ క్లియర్గా చూస్తున్నారా మీరు? ఇక వీళ్ళు చేస్తున్న నినాదం ఏంటి అంటే మీకు ఇక్కడే క్లియర్గా చూపిస్తా. యుద్ధం వద్దు, శాంతి ముద్దు, గేట్లు ఓపెన్ చేయండి అంటే గేట్లు ఓపెన్ చేసి పాలస్తీనాలను భారతదేశంలోకి రానివ్వండి, పాలస్తీనాలను తెలంగాణలోకి రానివ్వండి అని పాలస్తీనాకు మద్దతుగా ఆగస్టు 18న నల్గొండలో కమ్యూనిస్టుల మద్దతులో జరిగిన ర్యాలీలలో గేట్లు తెరవండి, ప్రాణాలను కాపాడండి అనే ప్లకార్డులు ప్రదర్శించి చిన్న పిల్లలతో కూడా చూసారా? అసలు ఆ పిల్లగాడికి గాజాలో ఏం జరుగుతోంది, పాలస్తీనాలో ఏం జరుగుతోంది చెప్పమంటే చెప్పడం రాదు. పసిపిల్లలను ఇలాంటి కార్యక్రమాల్లో ఉపయోగించొద్దు అని తెలిసిన కమ్యూనిస్టు భావజాలం కలిగిన వ్యక్తులకు పసిపిల్లలు కూడా వాళ్ళ చేతుల్లో పాముల్లాగే కనిపిస్తారు, వాళ్ళ ఆశయాలను నెరవేర్చుకోవడానికి ఒక వెపన్లాగే కనిపిస్తారు తప్ప వాళ్ళలో ఏ భావజాలం నింపుతున్నాము, వాళ్ళను వాళ్ళ బాల్యాన్ని నాశనం చేస్తున్నాము అనే ఆలోచన కూడా ఉండదని చాలా క్లియర్గా కనిపిస్తోంది. పాలస్తీనాలను అందరినీ కూడా మన దేశంలోకి అనుమతించాలట. మరైతే ఇప్పటికే ఇక్కడున్న పాకిస్తాన్ చొరబాటుదారులు, బంగ్లాదేశ్ రోహింగ్యాలకు తోడు పాలస్తీనాలు కూడా వస్తే ఇక్కడ పరిస్థితి తలుచుకుంటే ఒక్కసారి తలుచుకోండి ఎలా ఉంటుందో. ఆల్రెడీ రోహింగ్యాలు, అక్రమ పాకిస్తానీలు, వీళ్లకు తోడు వీళ్ళు కూడా చేరితే పాలస్తీనాలు ఇక్కడున్న వాళ్ళ పరిస్థితి ఏంది? మరి ఎక్కడో పాలస్తీనా నుంచి భారతదేశంలోకి గేట్లు తెరవాలి కానీ భారతదేశంలోని ప్రజలలో ఒక భాగమైన మార్వాడీలు మాత్రం తెలంగాణలో ఉండొద్దంట. అంటే పాలస్తీనాలో అంటే అంత ముద్దెందుకు, మార్వాడీలు అంటే వద్దు అనేది ఎందుకు? ఈ కమ్యూనిస్ట్ భావజాలాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అంటే వీళ్ళకు హిందువులు మాత్రమే టార్గెట్, హిందువులను మాత్రమే విభజించి పాలించాలి, మైనారిటీల ముసుగులో ఇలా కొమ్ము కాస్తూ వాళ్ళ పక్కన నిలుస్తూ ఏ లబ్ధి కోసం ఇవన్నీ, ఏం సాధించడానికి? నేను ఈ వీడియో చేయడం, ఈ విజువల్స్ చాలా క్లియర్గా చూపించడానికి కారణం ఏంటి అంటే ఇక్కడ జరుగుతున్న అతిపెద్ద కుట్రను అందరూ అర్థం చేసుకోవాలి, ఈ కుట్ర వెనుక ఆంతర్యాన్ని తెలుసుకోవాలి. ఒక పక్క నుంచి హిందువులను కులాల వారిగా కంచాయిలయ్య లాంటి వారు ఒకసారి కోమట్లను స్మగ్లర్లుగా, ఈరోజు మార్వాడీల గురించి మాట్లాడుతూ ఇక్కడ ప్రజలను విభజిస్తూ మరో పక్క పాలస్తీనాలను, అక్రమ రోహింగ్యాలను, లేకపోతే అక్రమ వలసదారుల విషయంలో నోరు మెదపకపోగా పాలస్తీనాలను గేట్లు తెరిచి లోపలికి రానియండి అని ప్లకార్డులు పెట్టే స్థితికి వచ్చేశారు. అంటే వీళ్ళ కుట్ర, కుహాన ఆలోచనలను అర్థం చేసుకోవాలి. మరి ఇప్పుడు కంచ ఐలయ్యనా, శ్యామ్ సంగా, లేకపోతే ఇంకొకరా? దీనికి కూడా ఒక ఉద్యమం చేయండి, సమాధానం చెప్పండి. నోర్లు పెకలవా? లేకపోతే మీ నీచపు ఆలోచనలు సమాజం తెలుసుకుంటోంది అనేది అవగతం అవుతుందా? నేను చెప్పిన దాంట్లో తప్పుందా? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel R Voice, R Voice political. ఇవి రెండు మన ఛానల్సేనండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.